ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో రెండు కూడా మరి జింక పిల్లల వలె ఉన్నాయి దూడలు అయితే.
చెయ్యి చెయ్యి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి రెండు కూడా పళపళ దూడలు. ఏనా మీవేనా కాడివి? రెండు కూడా పలపలనా?
పాల పళ్ళ.
పాల పల్లె. ఏం చెప్తున్నారు కాడి రేటు?
యాభై చెప్పిన.
ఫిఫ్టీ థౌజండ్ ప్లస్ మరి యాభై వేలకు చెప్తున్నారు. రైతులేనా మీరు వ్యాపారమా?
రైతులము.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుగు
ఎనగోల వాసస్సులు, గోనెగండ్ల మండలం, ఎమ్మిగనూరునే?
కర్ ఎమ్నూరు మండలం, ఎమ్నూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరంటే దూడలు తెచ్చినట్టువేనా?
కోదాడ నుండి తెచ్చినాయి.
కోదాడ నుంచి తెచ్చి ఇక్కడ మన పత్తికొండ మార్కెట్లో కానీ ఎమ్మిగనూరు మార్కెట్లో కానీ ఇచ్చేస్తుంటారా? ఈసారి మొత్తానికి మార్కెట్కి ఎన్ని జతలు తెచ్చినారు?
ఆరు.
ఆరు జతలే తెచ్చినారా? పోయినాయా?
మూడే ఉండేది, ఆరు ఒకటి.
ఆహా, అవునవునా. మూడు దూడలు, ఒక జ కాడి, ఒకటి సింగిల్. పోయింది అది సింగిల్ది ఉందా? మీ నెంబర్ చెప్పండి.
Eight five double zero nine four nine four eight five.
Eight five double zero nine four nine four eight five. మరి యాభై వేలు అంటే ఫిక్స్ రేట్ ఎంతలో ఇస్తారు అటు ఇటు?
నలభై ఎనిమిది, నలభై ఆరు.
నలభై ఐదు పైన వస్తే మాట్లాడుకోవచ్చు అటు ఇటు. రైట్ నా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కూడా ఈ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.